అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. జనగాం జిల్లా పిట్టలోని గూడెంలో ఒక కామాంధుణ్ణి నరికి నరికి చంపారు. ఒక దుర్మార్గుణ్ణి ఇద్దరు భార్యలు కలిసి గొడ్డలతో నరికి చంపారు. అరే ఎందుకు అంత దారుణంగా చంపారు అని అక్కడ ఎవరు క్వశ్చన్ చేయలే. ఎందుకంటే వాడి చరిత్ర గ్రామస్తులందరికీ తెలుసు, ఆ ఊరు మొత్తానికి తెలుసు వాడు ఎంత నీచుడో ఎంత నికృష్టుడో అని. ఎందుకంటే వాడు మద్యం తాగి ఊళ్ళో చేయని అరాచకాలు లేవు. ఎంత దుర్మార్గంగా ప్రవర్తించేవాడంటే నలభై మంది ఆడాళ్ళని చెరబట్టాడంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి చూడండి. వీడి పేరు కనకయ్య. వీడిని ఇద్దరు భార్యలు, ఆల్రెడీ పెళ్ళయింది, ఇంకో ఆమెను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. ఒక నెల రోజుల క్రితమే వాళ్ళ అక్కని, కనకయ్య తన అక్కని గొడ్డలతో నరికి నరికి చంపాడు. ఎందుకు చంపాడు సొంత అక్కని అంటే, అక్క ఒరే కనకయ్య ఎందుకురా ఇంత దారుణంగా నువ్వు ప్రవర్తిస్తావు, నిన్ను అందరూ తిడుతున్నారులే, నిన్ను అందరూ కూడా అసహించుకునే వాళ్ళే, ఊళ్ళో ఆడవాళ్ళ మీదకి పోతావు, మద్యం తాగుతావు, డబ్బులు అడుగుతావు, బెదిరిస్తావు, కొడతావు, ఇలాంటి దారుణంగా నీ ప్రవర్తన ఉంది, మార్చుకోరా అని అన్న పాపానికి తోట పని చేసుకుంటున్నటువంటి అక్కని దారుణంగా నన్నే ప్రశ్నిస్తావా, నన్నే అడుగుతావా, నన్నే నీ పద్ధతి మార్చుకో అంటావా? సొంత అక్కని నరికి నరికి చంపాడండి గొడ్డలతో. తర్వాత కేసు అయింది, వెళ్ళిపోయాడు. రెండు నెలలు కనిపించకుండా తిరిగాడు. రెండు నెలల పాటు ఊళ్ళో లేకుండా కనిపించకుండా పోయాడు. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఏ గొడ్డలతో అయితే అక్కని నరికి చంపాడో అదే గొడ్డలతో మళ్ళీ ఊరికొచ్చాడు. మళ్ళీ ఫుల్గా తాగొచ్చాడు. తాగొచ్చి అందరినీ బెదిరించడం, డబ్బులు ఇస్తారా లేదా, ఆ పిట్టలోని గూడెంలో అందరినీ బెదిరించడమే. మద్యం తాగటం కోసం డబ్బులు, ఒంటరిగా అమ్మాయి కనిపిస్తే, ఒంటరిగా ఏ మహిళ కనిపించినా చెరబడతాడు, వేటాడతాడు, వెంటాడతాడు. ఇలా చాలా ఘటనలు ఉన్నాయి. చాలామందిని రేప్ చేసి చంపేసినటువంటి ఘటనలు ఉన్నాయి. ఈడు ఎంత దుర్మార్గుడు అంటే కనీసం వావి వరసలు లేకుండా అత్యంత దుర్మార్గంగా ప్రవర్తించినటువంటి వ్యవహారం ఉంది. సొంత చెల్లెల్ని చెరబట్టాడు. నిజంగా వాళ్ళ భార్య మీడియా అక్కడికి వెళ్ళి ప్రశ్నిస్తే ఇంత ఇంత కక్షతో ఇంత పగతో రగిలిపోతూ భర్తని మీరు చంపేశారు కదా, ఏంటమ్మా కారణం అని మీడియా ప్రశ్నిస్తే వాళ్ళు చెప్తుంటే అసలు నిజంగా ఇలాంటి దుర్మార్గుల సమాజంలో ఉంటారా? ఇలాంటి వావి వరసలు మరిచినటువంటి అత్యంత కిరాతక కర్కశక మనుషులు, నీచులు ఉంటారా ఈ సమాజంలో అని అనక మానదు. వీడేం చేశాడు, సొంత చెల్లెళ్ళు కూడా చెరబట్టాడండి. మరి భార్య చెప్తా ఉంది, చెల్లెళ్ళను కూడా చూడకుండా అత్యంత దారుణంగా బలాత్కారం చేశాడు. కనీసం కొద్దిగైనా కొద్దిగైనా సభ్య సమాజంలో ఇలాంటి వాడు ఉండాల్సినటువంటి అవసరం ఉందా చెప్పండి? సొంత తల్లి సొంత తల్లి కాళ్ళ మీద పడుతుంది. ఒకసారి మద్యం మత్తులో తల్లి దగ్గరికి వచ్చాడంట. చీర కనిపిస్తే చాలు మద్యం మత్తులో ఏం చేస్తాడో తెలియదు. చెల్లెలు లేదు, తల్లి లేదు, అత్త లేదు. తల్లి దగ్గరికి వచ్చి అరే తప్పురా అట్లా చేయొద్దురా, చేతులు జోడించి నేను నీ తల్లినిరా అని రెండు చేతులు జోడించి ప్రాధేయపడిందంట ఆ తల్లి. వాళ్ళ భార్య చెప్తుంది వీడు చేసిన దుర్మార్గాలన్నీ. అత్త రావేనా అత్త అని చెప్పి అత్త దగ్గరికి పోయి ఇష్టం వచ్చినట్టుగా ఆమె చీరలాగటం, మీద పడటం ఎంత దుర్మార్గం అంటే ఆ గ్రామస్తులు వీడంటే ఇక భయపడిపోతా ఉన్నారు. వీడు గ్రామంలోకి వచ్చాడు అంటే వీళ్ళకి ఆ నరకమే కనిపిస్తోంది. ఎవడి మీద దాడి చేస్తుంది, గొడ్డలు పట్టుకుని తిరుగుతూ ఉంటాడు, ఇష్టం వచ్చినట్టుగా కొడతా ఉంటాడు. రెండు నెలల క్రితం అక్కని చంపేసి వెళ్ళిపోయినటువంటి వీడు మళ్ళీ మద్యం తాగొచ్చి డబ్బులు ఇస్తావా చస్తావా అని చెప్పి భార్యల మీద కొట్టడం, గొడ్డలతో మీద మీదకి రావడం. వీడు సొంత అక్కనే నరికి నరికి చంపాడు, ఊళ్ళో ఏ అమ్మాయిని వదలలేదు, సొంత తల్లినే నరకం చూపించాడు వీడు, సొంత చెల్లినే బలాత్కారం చేశాడు వీడు, సొంత అత్తనే దారుణంగా ప్రవర్తించాడు వీడు, వీడు ఏదో ఒక రోజు అదే గొడ్డలతో మనల్ని కూడా చంపేస్తాడని చెప్పి ఆ ఇద్దరు భార్యలు వీడు ఏ గొడ్డలతో అయితే మళ్ళీ వచ్చాడో అదే గొడ్డలు తీసుకొని దారుణంగా నరికి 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 చంపేశారు. కనక అనే ఒక కామాంధుడిని, ఒక దుర్మార్గుణ్ణి నరికి నరికి వాడి రక్తం కళ్ళ చూసి వాడు కను ఊపిరితో కొట్టుకుంటుంటే చూసి ఆనందించారు. చావు నా కొడక చావు అంటూ ఇదే విధంగా నేను ఈ భాష మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ ఇలాంటి దుర్మార్గులు అక్కడ భార్యలు చంపుతున్నప్పుడు కూడా వాళ్ళు అన్న మాటలే నేను ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు చెప్తున్నా. నువ్వు చావాల్సిందే, నువ్వు బతకూడదు అంటూ వాడు కొన ఊపిరితో కొట్టుకుంటున్నా సరే ఇంకా గొడ్డలతో నరికి వాడిని చంపినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ చూడండి, గ్రామస్తులు మొత్తం హర్షం వ్యక్తం చేస్తున్నారు, గ్రామస్తులు మొత్తం సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. దండాలు పెట్టి పీడ విరగడైంది, దండాలు పెట్టి వీడు అంతమైపోయాడు, దండాలు పెట్టి ఈ ఊరికి పట్టినటువంటి పీడ వదిలిపోయింది, ఈ ఊరికి పట్టినటువంటి శని పూర్తిగా వదిలిపోయింది, ఇది కదా జరగాల్సింది, ఇది ఎప్పుడో జరగాల్సింది. వీడి వల్ల వీడు దొరకకుండా తిరుగుతూ ఉంటాడు, అనేక ఊళ్ళు తిరుగుతూ ఉంటాడు, ఏదో పనులు చేసుకుంటాడు. ఇక్కడ ఒక అతిపెద్ద దుర్మార్గం చేయటం, పెట్టలోని గూడెంలో ఒక అమ్మాయిని చెరపట్టాడు అనుకోండి, ఆ తర్వాత నుంచి కనిపించడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వస్తాడు. మొన్న అక్కని చంపాడు, మళ్ళీ వెళ్ళిపోయాడు, ఇప్పుడు మళ్ళీ వచ్చాడు. వీళ్ళ ఇద్దరు భార్యలే చాలా దారుణంగా ఆ వెధవని నరికి చంపారంటే ఇలాంటి వాడు అసలు సమాజంలో ఉండకూడదు, బతికి ఉండకూడదు. ఇక చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని చేయటం కరెక్టా కాదంటే చట్ట ప్రకారం తప్పే. కానీ ఆ గ్రామస్తులు ఎంత సంతోషం వ్యక్తం చేస్తున్నారండి. వాడిని నరికి చంపుతుంటే గ్రామస్తులు ఎంజాయ్ చేస్తా ఉన్నారు. చంపు నా కొడుకుని చంప అని చెప్పి గ్రామస్తులు వాళ్ళు ఆనందంతో మాట్లాడుతున్నారంటే వీడెంత దుర్మార్గుడై ఉంటాడండి. కనీసం తల్లి, చెల్లి, అక్క, అత్త ఈ మానవ సంబంధాలు ఏమి లేవు. ఫుల్లుగా మందు కొట్టడం, అమ్మాయి కనిపిస్తే ఆడది కనిపిస్తే మీద పడిపోయి ఇష్టం వచ్చినట్టుగా చేయటం. వీడిని చంపినందుకు పోలీసులు కూడా లైట్ తీసుకుంటున్నారు. ఏదో నమ్మకం వస్తే కేసు ఏదో నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ అంటున్నారు. కానీ ఎందుకంటే పోలీసులు కూడా దొరకకుండా వీడు చాలాసార్లు తప్పించుకు తిరిగాడు, చుక్కలు చూపించాడు పోలీసులు కూడా. కాబట్టి వీడు చావటమే కరెక్టు అని అందరూ మాట్లాడుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ కనకయ్య అనే కామాంధుణ్ణి భార్యలే నరికి చంపటాన్ని ఏ విధంగా చూస్తారు మీరు? తప్పకుండా ఈ హత్య సమర్థనీయమా కాదా కామెంట్ రూపంలో తెలియజేయండి.